హాయ్ అండి, welcome to Krishna Sita YouTube channel. ఈరోజు వీడియో చేసి నేను చేపల కూర రెడీ చేశాను. చేపల పేరు వచ్చేసి గొరసలండి. ఈ గొరసలను ఇగిరే వండుకోవాలంటే పులుసు అనేవి అస్సలు పెట్టుకోకూడదు. ఇప్పుడు మామిడికాయ సీజన్ కాబట్టి మామిడికాయతో కర్రీ అయితే రెడీ చేశానండి. ముందుగా క్లీన్ చేసుకునే చేపలకి బాగా మసాలా దట్టించి అలా ఉప్పు కారం కూడా దట్టించి పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ద్వారగా వేగేంత వరకు వేగనిచ్చానండి. ఇలా వేగిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న చేపలను అయితే అందులో వేసేసి మంటని సిమ్లో పెట్టుకుని బాగా మగ్గనిచ్చానండి. ఇలా మగ్గిన తర్వాత నేను మసాలా వాటర్ అయితే వేసుకున్నానండి. సరిపడగా వాటర్ అయితే వేసుకుని మూత పెట్టుకుని కొత్త కొత్త ఉడకనివ్వాలండి. ఈ ఉడికేలోపు నేను మీకు చూపించాను కదండి, మామిడికాయ ఫ్రెష్గా తెంపుకొచ్చానండి. తెంపుకొచ్చానంటే నేను దొంగతనంగా కదండి, పక్కింటి మామగారు ఇచ్చారు, ఫ్రెష్గా కోసుకొచ్చాను. అలా కోసిన వాటిని కట్ చేసి ముక్కలుగా వేసి ఇలా ఉడకనిచ్చానండి. ఇలా ఉడికిన తర్వాత దగ్గరికి అంతా కూర అయిపోయిన తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్, నా దగ్గర కొత్తిమీర లేక ఈ మెంతాకు అయితే వేసుకున్నానండి. మెంతాకుతో కూర అయితే రెడీ అయిపోయింది. దగ్గరికి ఉడికిన తర్వాత స్టవ్ అయితే కడేసుకున్నానండి. వీడియో నచ్చితే please like my subscribe Krishna Sita YouTube.